ఆయన చూడకూడనిది, ఆయన వినకూడనిది, ఆయనకు నచ్చనిది, ఆయన మెచ్చనిది, ఆయన సహించుకోనిది, ఆయన భరించనిది, ఆయన తట్టుకోలేనిది, ఆయన వల్ల కానిది. పోనీ ఇంకేదైనా పదం మీకు గుర్తొస్తుందా? అది కూడా అనుకోండి. అదేంటో తెలుసా? పాపం. ఏమంటే మాకు పడుతుంది కదా అని మనకు అనుకోవచ్చు, ఆయనకు పడదు ప్రియమైన వారలారా. దేవుడికి నచ్చదు, ఆయనకి ఇష్టం లేదు. ఆహార పదార్థాలలో మీకు పడనిది ఏమైనా ఉందంటే లిస్టు చెప్పొచ్చు. రంగులలో మీకు పడనిది ఏమైనా ఉందంటే లిస్టు చెప్పొచ్చు. దేవుణ్ణి అడిగితే ఆయన చెప్పేది ఏంటో తెలుసా? ఒరే పిల్లలారా, నాకు పాపం అంటే పడదురా, నాకు పడదు. ఏదేనులో ఉన్నప్పుడు పడదు, మోషే కాలంలో పడదు, దావీదు కాలంలో పడదు, ఇదిగో యేసు క్రీస్తు భూమి మీదకి వచ్చిన కాలంలో పడదు. మనమే అలవాటు చేసుకుంటున్నాం, మనమే ఆ ఏం కాదులే అనుకుంటున్నాం, మనమే పర్వాలేదులే అనుకుంటున్నాం, ఆ దేవుడికి ఏదో ఒకరోజు ఆయన అడ్జస్ట్ అవుతాడులే అనుకుంటున్నాం. ఒకవేళ అడ్జస్ట్ దేవుడవుతే దేవుడవుతే అసలు మనకే గొడవ లేదు కదా. కానీ ఆయన అడ్జస్ట్ కాడు ప్రియమైన వారలారా, నువ్వు మారాల్సిందే, నువ్వు మారాల్సిందే. ఆ మార్పు మనలోనికి తీసుకొని రావాలి. ఇంకా చెప్పమంటారా? మారకపోతే చంపనైనా చంపేస్తాడు కానీ పర్వాలేదు అనుకోడు ప్రియమైన వారలారా. ఆయనకు పాపమంటే నిన్ను నన్ను చంపేంత కోపం. ఎవడు చంపేస్తున్నాడంటే మీకు అర్థం కావాలి ప్రియమైన వారలారా, పాపం అంటే ఎంత అసహ్యమో దేవునికి. ఆయన ఎవరు? వెలుగు. ఆయన వెలుగు. బయటికి నవ్వుతుంటాం కానీ ప్రియమైన వారలారా, మన హృదయాన్ని తెరిచి చూసుకుంటే మనల్ని ఆనందపరిచే అంశాలు ఏమైనా మన హృదయంలో ఉన్నాయంటారా? తెల్ల చొక్కా మీద డాగు పడకూడదు అని ఉదయం నుంచి సాయంకాలం వరకు సరిగా తినగా, సరిగా కూర్చోక, దులుపుకుంటూ, దాన్ని చేసుకుంటూ, అంటిందా లేదా చూసుకుంటూ కదా. ఏమవుద్దండి చొక్కా మీద మరక పడితే? ఏమవుద్ది? పోనీ దాన్ని శుభ్రపరుచుకోలేనంత కష్టమా? కష్టం ఏమన్నా? సున్నంలో ముంచి తీసినా తెలుపు అయిపోద్ది కదా. కానీ జాగ్రత్త మనకు దాని మీదకి వచ్చింది కదా. నీ బట్టల వెనకాల నీకు బతుకుంది, దానికి ఎన్ని మరకలు పడ్డాయో ఏ రోజైనా చూసుకున్నావా?
నీ బట్టల వెనకాల ఒక బ్రతుకుంది, నీకు ఒక జీవితం ఉంది, నీకు ఒక జీవితం ఉంది. దాని మీద ప్రతిరోజు ఎన్ని డాగులు పడుతున్నాయో, ఎన్ని మరకలు పడుతున్నాయో, ఎన్ని మచ్చలు పడుతున్నాయో ఏ రోజైనా ఆలోచిస్తున్నావా? ఆ ఎవరికి తెలియదులే కదని బతుకుతుంటాం ప్రేమన దేవుని పిల్లలారా. అందరికీ తెలిసే రోజు రాదా? మన పాప జీవితం బద్దలు కాదా? ఎన్ని పేపర్లో రావటం లేదు. పేపర్లో రాకముందు ఎవ్వరికి తెలియదు, పేపర్లోనికి వచ్చిన తర్వాత అందరికీ తెలుస్తుంది. బట్టబయలు కాదా? ఎంతకాలం దాయగలవయ్యా? పాపాన్ని దేంతో పోలుస్తాడో తెలుసా? దాయలేని గర్భంతో పోల్చాడు. గర్భాన్ని దాయగలరా ఎవరన్నా? దాయగలరా? దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై. ఏమంటే పాపాన్ని ఎందుకు గర్భంతో పోల్చాడో అర్థమవుతుందా ప్రేమన దేవుని పిల్లలారా? అంటే గర్భాన్ని ఎలా ఒక స్త్రీ దాచుకోలేదో, దాచుకోవటం తన వల్ల కాదో, ఇదిగో మన పాప జీవితాన్ని అదిమి పట్టి తొక్కేసి అంతా అయిపోయిందిలేని సంబరపడుతుంటావునో, అసలు ఎప్పటికీ నువ్వు దాయలేవు. అది పెరుగుతూ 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 ఇదిగో ఏదో ఒక రోజు పరిపక్వము కావలసిందే ఖచ్చితంగా. అందులో ఎలాంటి అనుమానము లేనే లేదు ప్రియమైన దేవుని పిల్లలారా.